హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. అండ్ ఇప్పుడైతే బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతే ఇంక ఇక్కడ వచ్చేసి బీన్స్ ఆలు కర్రీ అయితే వండుతూ ఉన్నాను అనమాట. అండ్ బీన్స్ వచ్చేసి ఫస్ట్ అయితే ఉడకబెట్టుకున్నాను. కొద్దిగా మందంగా ఉంటాయి కదా బీన్స్, అందుకని చెప్పేసి బీన్స్ అయితే ఉడకబెట్టాను ఫస్ట్. అండ్ బీన్స్తో పాటు అండ్ ఆలు కూడా ఉడకబెట్టాను. ఇట్లా ఒకసారి వండుకోండి, చాలా టేస్టీగా ఉంది అసలు, చాలా బాగుంది. ఇంకా చెప్తాను వినండి. ఫస్ట్ అయితే నేను బీన్స్ను ఆలు అయితే ఉడకబెట్టుకున్నాను. అవి ఉడికినాక మంచిగా తర్వాత అయితే అవి తీసేసుకొని పక్కకు అలా వేరే కడాయిలో మళ్ళీ ఆయిల్ పోసుకున్న. ఆయిల్ పోసుకొని ఒక పెద్ద ఆనియన్ అయితే వేసిన అనమాట. ఆనియన్ వేసినాక తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్న. అవన్నీ వేసుకున్నాక తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం మన అది ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ పసుపు అవన్నీ వేసుకోవాలి. అవన్నీ వేగినాక తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఆలు బీన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకున్నాక కొద్దిగా మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గినాక తర్వాత కారము, ఉప్పు అవన్నీ వేసుకొని ఇంకా మగ్గనివ్వాలి. తర్వాత వచ్చేసి వేరే కడాయిలో మళ్ళీ పల్లీలు, నువ్వులు, కొద్దిగా జీలకర్ర అవి వేంపుకోవాలి. అవి వేంపుకొని మంచిగా మిక్సీకి అయితే వేసుకోవాలి. మీరు మిక్సీ ఉంటే మిక్సీకి వేసుకోండి, అండ్ రోట్లో దంచుకోవాలంటే అండ్ రోట్లో కూడా దంచుకోండి. నేనైతే పల్లీలు, వేంపిన పల్లీలు, వేంపిన నువ్వులు, వేంపిన జీలకర్ర మంచిగా అవి నూరేసుకొని కర్రీలు అయితే వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా అవి వేసుకొని ఇంకా దించుకోవడమే. ఇంకా మీకు గ్రేవీ గ్రేవీ కావాలంటే కొన్ని వాటర్ అయితే వేసుకోండి. ఇది వేయ ముందుకే, పొడి వేయ ముందుకే వాటర్ వేసుకొని ఆ తర్వాత పొడి వేసుకోండి. అట్లా కూడా చిక్కగా వస్తుంది గ్రేవీ కావాలంటే. ఇంకా నేనైతే గ్రేవీకి ఏం చేయలేదు, మంచిగానే ఉంది అట్లా. ఇంకా అవి ఆ మసాలా మనం దంచుకున్న మసాలా వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే చాలా టేస్టీగా ఉంది అసలు, చాలా చాలా సూపర్ ఉంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇట్లా పల్లీల పొడి, నువ్వుల పొడి, జీలకర్ర, జీలకర్ర అంటే కొద్దిగానే అవి వేసుకుంటే చాలా బాగుంది. మన కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మేమైతే అక్కడ నైట్ అట్లా అయితే కర్రీ అయితే వండేసిన డిన్నర్ కోసం. ఇంకా అక్కడైతే డిన్నర్ అయితే చేసిన. ఇది మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అన్నమాట, అంటే నిన్న మార్నింగ్. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న మార్నింగ్ అయితే అక్కడైతే మళ్ళీ ఎక్కడ గిన్నెలు అయితే అక్కడ సర్దుతూ ఉన్నాను అనమాట. తోమేసిన గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా అవైతే ఎక్కడైతే సర్దేసుకుంటా ఉన్నాను. ఇంకా నైట్ ఉన్న రైసు అయితే గిన్నె తోమలేదు, అదొక్కటే అన్నీ తోమేసిన, అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసిన. ఇంకా ఒక్క గంజు ఉన్నది, ఇంకా అది తోమలేదు. ఇంకా అందులో కొద్దిగా రైస్ ఉండే, ఆ రైస్ తీయడం ఎందుకని చెప్పేసి ఇంకా అట్నే పక్కకు పెట్టేసిన. తర్వాత అయితే ఇంక ఇప్పుడు మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయినాక ఇంకా రైస్ తీసి గిన్నె కూడా తోమేయాలన్నమాట.
ఇది శనివారమేనా? శనివారం మార్నింగ్ అనమాట. శనివారం కాదండి, సారీ, నిన్న సండే మార్నింగ్ అనమాట. అందుకే పిల్లలు కనిపిస్తున్నారు, పిల్లలు కనిపిస్తున్నారు ఏందని నేనే అనుకుంటున్నా వీడియోలో. ఇది సండే మార్నింగ్ అనమాట, నిన్న మార్నింగు. ఇంకా అక్కడైతే పిల్లలు కూడా, టోనీ కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఫ్రెష్ అప్ చేపించిన వాళ్ళని కూడా, ఇంకా స్వీటీ కూడా ఫ్రెష్ అప్ అయిపోయిందండి. ఇంకా అక్కడైతే ఇంకా ఆ గిన్నె తోమేసి ఇంకా పాలైతే పెట్టేసుకోవాలి. ఇంకా సండే కాబట్టి సండే స్పెషల్ రేపు వస్తుంది ఖచ్చితంగా. నేను ఏమేమి చేసిన అనేది ఖచ్చితంగా వాచ్ అయితే చేయండి. చాలా బిజీ, అమ్మో అసలు ఎంత బిజీ అంటే ఒక్క పని చేస్తూ ఉంటే ఇంకొక పని ఇంకొక పని వస్తూనే ఉన్నది, ఇంకో పని చేస్తూ ఉంటే ఇంకో పని వస్తూ ఉన్నది. ఆడోళ్ళ పని అమ్మో తీరని తీరది. ఇంట్లో పని పని అంటే అస్సలే తీరదన్నమాట. ఇంకా అక్కడ బౌల్ అవన్నీ తోమేసి ఇంకా అందులో పెట్టేసుకుంటా ఉన్నాను అన్నమాట. చిన్నది ఇది బాగున్నది, ఇంకా తోమేసి అందులో పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అది నీళ్ళు ఒడిచినాక ఆ పేపర్లు ఇస్తాం కదా, అట్లనే పెట్టేస్తే పేపర్ కూడా పచ్చిగా అయిపోయి బ్లాక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. మన కడిగిన గిన్నెలు వేసుకోనికి అందుకని చెప్పేసి ఇంకా అదైతే పక్కకైతే పెట్టేసిన అనమాట. పక్కకు పెట్టేసి ఇంకా సింక్ పక్కకి పెట్టేసి తర్వాత అందులో వేసేసుకుంటున్న తోమినట్టు. ఇంకా బౌల్ కూడా తీసుకొచ్చిండు, ఇంకా అవి కూడా కడిగి పక్కకు పెట్టేద్దామని చెప్పేసి ఇంకా అవి కూడా కడుగుతూ ఉన్నాను. మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ ఎవరు కొట్టట్లేదు. మీకు చెప్పే నేను చెప్పలేనండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఎవరు కొట్టలేదు. ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాను కానీ మొన్న నుంచి చెప్పట్లేదు, చెప్పను కూడా. ఇక మీకు ఇష్టం ఉంటే కొట్టండి, లేకుంటే లేదు. అండ్ వీడియో చూస్తూ ఉన్నారు కదా, వీడియో చూసిన ఫలితం ఉంటుంది ఒక లైక్ ఇచ్చినందుకు అంతే. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. ఇంకా అక్కడైతే ఇంకా బౌల్ తోమేసి ఇంకా పక్కకైతే పెట్టేస్తా. అవి గ్లాసీ అన్నమాట, ఇంకా అందుకని చెప్పేసి మెల్లగా తోముతున్నా. అవి ఇంకా అవి కడిగేసినాక తర్వాత మెల్లగా ప్రశాంతంగా కూర్చొని చాయ్ అయితే తాగాలి. ఇంకా అవైతే తోమేస్తూ ఉన్నాను. అండ్ ప్లేట్లు ఉన్నాయి, చిన్న చిన్న ప్లేట్లు ఉన్నాయి. అండ్ బౌల్ ఏమైనా ఉంటే ఇంకా తోమేసి పక్కకు పెట్టేస్తే అయిపోతుంది పని అయితే, పని అయిపోదు. అండ్ సండే స్పెషల్ ఉన్నదని అన్నా కదా, అది రేపటి వీడియోలో ఖచ్చితంగా వస్తుంది. సండే స్పెషల్ ఏం వండుకున్నాం, ఏం చేసినా, ఏమేమి చేసినా అన్నది రేపటి వీడియోలో ఖచ్చితంగా వస్తుంది. వాచ్ అయితే చేయండి, ఓకేనా?
ఇంక ఇక్కడైతే సౌండ్ ఇగ్నోర్ చేయండి, బయట రోడ్డు మీద అన్నమాట అది. ఇంకా రోడ్డు ముందే కదా, అందుకని చెప్పేసి అన్ని సౌండ్స్ అన్నీ అమ్మేటి మీకు వినబడుతూనే. పువ్వులండి, ఇంత ముందుకు పూజ కోసం అమ్ముతారు కదా, కనకాంబరాలు, చామంతి పూలు, మల్లెపూలు అవన్నీ. ఇంకా అవన్నీ వినబడుతూ ఉన్నాయి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్. లైక్ కొట్టండి. బాయ్.